తిరుమల లడ్డు వివాదంపై సీబీఐతో విచారణ జరిపించాలని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు డిమాండ్ చేశారు. తిరుమలలో దేవుడిపై ఒట్టు వేస్తూ రాజకీయం చేస్తున్నారని అన్నారు. అపవిత్రమైన లడ్డూలో జంతువుల కొవ్వు కలపడం దారుణమన్నారు. అయితే భగవంతుడి దగ్గర కూడా అవినీతికి పాల్పడడం దౌర్భాగ్యమన్నారు. హైదరాబాద్ హిమాయత్ నగర్లోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో విహెచ్ దీక్ష చేశారు.
వాళ్ళు ఎంతసేపటికి మేము చేయలేదని హారతులు తీసుకుంటా, నిండా కప్పులో పెట్టుకుంటా ధర్మాలు తింటున్నారు. ఈ ధర్మాలు ఎందుకురా బాబు? సిబిఐ ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు వస్తాయి కదా. ఈ ధర్మాలు మీరు వాళ్ళ మీద ఆరోపణలు, వీళ్ళ మీద ఆరోపణలు, ప్రజలు భక్తులు పరిశాన్ ఉన్నారు. అందుగురించే నేను అక్కడ పవన్ కళ్యాణ్ కూడా పదకొండు రోజులు అయితే చేస్తున్నా. నా ఆలోచన కూడా ఏంటంటే దీక్ష, ఈ దీక్ష ద్వారా నన్ను కేంద్ర ప్రభుత్వం కదలాలి. చాలా కేసులలో రాహుల్ గాంధీ గారి బోఫోర్స్ కేసులో కూడా పదమూడేళ్ల చచ్చిపోయినాక పదమూడేళ్ల తర్వాత తీర్పు వచ్చింది. అట్లా కాకుండా ఇది దేవుని మాట, భగవంతుని సాక్షిగా చెప్తున్నా నేను, వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నా, దీన్ని తొందరగా తేలాలి.